అసలు కృష్ణలీలలో అద్భుతం ఏంటంటే పుట్టిన పిల్లానికి నీళ్లు పోసి వాళ్ళు తీసుకెళ్లి పదకొండో రోజున ఉయ్యాల్లో వేశారు ఉయ్యాల్లో వేసి పడుకోబెడదామని ఉయ్యాలా ఊపుతున్నారు ఏదో ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు అందరూ ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు లతా మంగేష్కర్ వక్కర్ లేదు పిల్లల్ని పడుకోబెట్టడానికి తల్లి ఎవరు ఏదో పాట పాడుతుంది ఎంతమంది గోపకాంతలు వచ్చి పాట పాడినా నిద్రపోడే అందున ఉయ్యాల ఊతే పడుకోబెట్టేటప్పుడు పిల్లాడు పడుకోవట్లేదంటే పిల్లాడు కనపడుతూ ఉండగా కాకుండా ఇలా ఉయ్యాల దగ్గరికి చేసి పట్టుకుని ఇలా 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 అని పాట పాడి పడుకుని ఉంటాడనుకొని పాపం ఎంతో ఇదిగా ఇలా విప్పి చూస్తే గుడ్లు రెండు ఇలా పెట్టుకు చూస్తున్నాడు ఏమిటమ్మా పిల్లాడు ఎంతకీ పడుకోడు ఇదేం పిల్లాడే అని చెప్పి ఆ భుజం మీద వేసుకుని పాట పాడి ఎంతో తిప్పి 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 ఇలా చూడటం కుదరదు కదా పడుకున్నాడా అంటే ఏం పడుకున్నాడు గుడ్లు వేసుకుని చూస్తున్నాడు ఏం చేసినా పడుకోడు ఇది ఎక్కడ పిల్లాడని ఆ ఆఖరికి యశోదాదేవి వచ్చి తల్లికి ఆఖరికి పెద్ద బ్రహ్మాస్త్రం ఏంటంటే బోర్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా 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 కొట్టేస్తుంది ఆ తొడ ఊపుతో కొడుతోంది